హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయేది గారెలు తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ. మరి ఎలా చేసుకుందామో చూసేద్దామా? సో నేను ముందు రోజు రాత్రి 2 కప్స్ మినపప్పుని నానబెట్టేసుకున్నాను. అది పొద్దున్నే శుభ్రంగా కడిగేసుకుని ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం అల్లం, ఒక 3 పచ్చిమిర్చిని వేసుకుని మెత్తగా రుబ్బేసుకున్నాను అనమాట. సో ఇలా రుబ్బు పెట్టుకున్న దాన్ని మనం ఉప్పు కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఒక్క పావు గంట అయినా సరే మనకి ఆయిల్ అనేది తక్కువ అవుతుందన్నమాట. అందుకనే నేను ఇక్కడ వేరే గిన్నెలో తీసేసుకొని అందులో ఉప్పు కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక అరగంట తర్వాత దీని సంగతి చూద్దాం. ఈలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం గ్రేవీకి ఇక్కడ జీడిపప్పు, ఒక స్పూన్ గసగసాలు, అలాగే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసి కొంచెం వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మటన్ మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో ఒక క్యూబ్ బటర్, అలాగే 2 స్పూన్స్ నూనె వేసుకుని అందులో ఒక 3 లవంగాలు, షాజీరా, పలవా పువ్వు, అలాగే ఒక ఇలాచి వేసుకుని శుభ్రంగా ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత ఒక 2 ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని ఇలా వేయించేసుకుందాం. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిలికలుగా కట్ చేసి వేసుకుందాం. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బు పెట్టుకుందాం. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఇలా ఫ్రెష్గానే రుబ్బి పెట్టుకుంటానండి. ఎందుకంటే అప్పటికప్పుడు నూరుకున్నదైతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా రుబ్బు పెట్టుకున్న దాన్ని వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను. సో దాన్ని ఇక్కడ మనం వేసేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు అనేది ముందే వేసుకుంటే ముక్కకు అనేది శుభ్రంగా పడుతుందన్నమాట. సో ఉప్పు అనేది సరిపడా ఇక్కడే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నూనె అనేది పైకి తేలింది చూసారా. ఇప్పుడు మనం కారం వేసేసుకోవాలి. ఒక 2 నుంచి 2.5 స్పూన్ల వరకు కారం పడుతుంది. ఆ కారం వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 3 నిమిషాలు మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. నాకు ముక్కలు మునిగే వరకు వాటర్ చాలండి. సో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత మనం కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసి 3 విజిల్స్ వరకు వదిలేయాలి. టమోటాలు మనం మూత తీసేసరికి మగ్గిపోతాయి అన్నమాట. సో అందుకే అప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. గరం మసాలా అనేది ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్లో లాస్ట్లో వేసుకుంటే దాని టేస్టే వేరు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇది ఎందుకంటే రుచితో పాటు గ్రేవీని థిక్నెస్ ఇస్తుందన్నమాట, అందుకని. సో ఇది పక్కన వేరే స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుని లాస్ట్లో ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు గారెలు చూద్దాం. గారెల కోసం సరిపడా నూనె వేసుకుని వేడెక్కాక గారెలు వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఈ నూనెలోనే మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు గారెలు మనం ఇలా వేసుకుందాం. ఇలా ఎప్పుడైనా పిల్లలతో పాటు అందరూ ఇంట్లో ఉన్నప్పుడు సరదాగా ఇలా గారెలు మటన్ లేదా చికెన్ చేసుకొని ఎప్పుడైనా ఒక ఆదివారం తింటే అది బాగుంటుంది కదండి, ఫ్యామిలీతో పాటు టైం స్పెండ్ చేసినట్టుంటుంది. కూర అయితే చాలా రుచిగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.